వారు బాలకృష్ణతో పాటు ఇంకా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఉద్యమిస్తున్నారు. కేవలం వేరు వేరు జాగాలలో వాళ్ళు వాళ్ళకి అనుకూలతను బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి కూడా జీవితంలో చాలా రాజకీయాల్లో ఉండవచ్చు. కానీ మనం ఏ రాజకీయాల్లో ఉన్నా కూడా మనను నిర్దేశించి కాపాడగలిగి డైరెక్షన్ ఇవ్వగలిగే భారత రాజ్యాంగం ఉందన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. బాలకృష్ణ ఎన్కౌంటర్ అయిన రోజు స్వామి అగ్నివేష్ చనిపోయినటువంటి రోజు అనుకుంటా. అదే విషయాన్ని నేను గుర్తు చేసి పెట్టుకున్నా. మనము ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉందో, ఆపరేషన్ కగార్ ఉందో, అది కేవలము గనుల కోసమో ఇంకా దేనికోసమో సహజ వనరులు కొల్లగొట్టడం కోసమో ప్రభుత్వం చేస్తుంది మాత్రమే కాదు, అది భారతదేశంలో సామాజిక విప్లవాలకు, సామాజిక కార్యాచరణకు దగ్గరగా ఉన్నటువంటి ఏ ఒక్కరిని కూడా సహించలేనటువంటి ఒక మనువాదానికి అనుకూలమైనటువంటి వ్యవస్థ వాళ్ళకు ఉన్నది కనుక దాంట్లో భాగంగాను పగబట్టి కాల్చి చంపుతారని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నంటే, ఈ దేశంలో సాయుధ ఇన్సర్జెన్సీ అనేది, తిరుగుబాటు అనేది చాలా ప్రాంతాల్లో జరుగుతుంది. కానీ ఎక్కడ జరగనటువంటి హింస వాటితో కంపేర్ చేస్తే మావోయిస్ట్ పార్టీ చేసేటువంటి హింస పెద్ద లెక్కలకు వచ్చేది కూడా కాదు. అయినప్పటికీ కూడా ఎందుకు హింస కొనసాగుతుంది అంటే సైద్ధాంతిక పరంగా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వాళ్ళు ఉన్నారు కనుక సాగుతూ ఉంది. ఈ దేశంలో సెక్యులరిస్టులన్నా, ఈ దేశంలో రాజ్యాంగం మౌలిక సూత్రాలు ఎత్తి చూపే వాళ్ళన్నా కూడా ఇప్పుడు దేశద్రోహుల కిందకి లెక్క పెట్టేటువంటి వాతావరణం ఉంది. కాబట్టి నేను ఈ సందర్భంగా ఒకటైతే గుర్తు చేయదలుచుకున్నా, మనం ఇప్పుడు చాలా చాలా దూరం వచ్చున్నాము. కాబట్టి ఎక్కడి నుంచి మళ్ళీ మొదలుపెట్టి మనము ఈ దేశానికి అవసరమైన వాళ్ళము వాళ్ళని వదులుకోవడం ద్వారా దేశం నష్టపోద్దని చెప్పేసి మొత్తం సామాజిక వ్యవస్థ కూడా చింతన చేసేటువంటి స్థాయికి మనం తీసుకొచ్చే సమయం వచ్చింది. ఎందుకంటే ఇంతమంది చనిపోతున్న తర్వాత మనం ఎక్కడో ఒక దగ్గర ఏం చేయగలుగుతాం అనే అంశం మీద చర్చించాల్సిన అవసరం ఉన్నది. పోలీసు వ్యవస్థ ఎక్కడ చూసినా ఒకే రకంగా ఉన్నది. ఒక సందర్భం చెప్పాలి, ఈరోజు పేపర్లో మీరు అందరూ చూసి ఉంటారు. తెలంగాణకు సంబంధించిన డీజీపీ జితేంద్ర ప్రసాద్ ఇవాళ మాట్లాడినటువంటి సందర్భంలో సుజాత గారు లొంగిపోయిన సందర్భంలో మాట్లాడింది ఏంటంటే, ఈ దేశంలో ఆపరేషన్ కగార్ల విషయంలో కూడా మాకు కేంద్ర ప్రభుత్వానికి పెద్ద తేడా ఏం లేదు, మేము వంద శాతం అయితే లొంగిపోవాలి లేకపోతే ఎన్కౌంటర్లు చేస్తామని చెప్పేటువంటి స్పష్టంగా చెప్పున్నాడు. నేను రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తామన్నా, మీరు రాహుల్ గాంధీ నాయకుడిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, ఆయన ఏమో భారత రాజ్యాంగం పట్టుకుని దేశమంతా తిరుగుతా ఉన్నాడు. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా మనుషులు అణచివేస్తుంది, మేము దీన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి అన్నటువంటి మీరు ఛత్తీస్గఢ్ లో జరుగుతున్న హత్యాకాండ మీద నిజ నిర్ధారణ జరగాలని చెప్పేసి కొట్లాడినటువంటి కాంగ్రెస్ నాయకులు అక్కడ ఉండగా ఇక్కడ మీ మీ రాష్ట్రంలో, మీ అధికారుల రాష్ట్రంలో పూట ఒక డీజీపీ అంటోడు బస్తర్ జిల్లా ఐజీ సుందర్ లెక్కలు మాట్లాడుతున్నంటే ఎట్లా ఊరుకుంటారో నేను డిమాండ్ చేస్తామున్నా. మీ బాధ్యత ఉన్నది, నోరు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే అంతో ఇంతో గౌరవాన్ని ప్రజాప్రభుత్వం అని చెప్పి ఒక సాఫ్ట్ కానున్న సందర్భంలో మీరు ఎట్లా ఆలోచిస్తారు? పది మందిని మేము చంపారు, వంద మందిని వాళ్ళు చంపారు అని చెప్పేటువంటి నోరు డీజీపీకి ఎట్లా ఆలోచిస్తుందని అడుగుతామన్నా. పెట్టుకుంటే కేసులు పెట్టుకోండి. ఈ సందర్భంగా డీజీపీ డిమాండ్ చేస్తుంది, మీరు ఖచ్చితంగా క్రిమినల్ భాష మాట్లాడినరు, దీని మీద కోర్టు కూడా చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. తెలంగాణలో మనకు చాలా ఇంకా చాలా పనులున్నాయి. దేశంలో ఉన్నటువంటి ఈ రకమైన అరాచకం ఏదైతే ఉందో, ఆపరేషన్ కగార్ ఉందో, దాన్ని వ్యతిరేకించే శక్తులు మనం చాలా బలంగా ఉన్నాం కాబట్టి శాంతి చర్చలు కూడా మన దగ్గర నుంచి ప్రారంభించడం కాబట్టి, ఒక చర్చను మొదలుపెట్టించడం కాబట్టి మళ్ళీ ఒకసారి మనందరం కూర్చొని ఈ సందర్భంలో ఏం చేయగలిగితే బాగుంటుందో చర్చ చేయగలిగితే ఇంకా భవిష్యత్తులో, అంటే ఎదురుమొండి అని ఒక ఊరుంది, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఎన్ని తుఫాన్లు వచ్చినా కూడా తట్టుకొని నిలబడుతుంది. ఎదురుమొండి అనే ఊరుందనేది ఎంత నిజమో, జీవితంలో ఉద్యమకారులు ఎదురుమొండి లెక్కన ఉండడం కూడా ఎంత గొప్పతనమో, మొండి గోడ లెక్కన ఎంత ఎంత ఉపయోగమో, ఒక సందర్భం లోపల మనం ఖచ్చితంగా పునర్మూల్యాంకనం చేసుకోవడం కూడా అంతే అని చెప్పి అనుకుంటున్నా. ఇంకా ఎక్కడో దగ్గరైతే మనకు చర్చ జరగాలనుకుంటే నేను వైరుధ్యాలకు పోను, కానీ అట్లా ఇంకొంచెం ఏమైనా అవకాశం ఉంటే చర్చ చేసుకొని ఇంకేం చేయగలుగుతాం, ఈ లాస్ని మనం ప్రివెంట్ చేయగల విషయంలో చేయగలిగితే ఖచ్చితంగా బాలకృష్ణని ఆశయం ఏదైతుందో ఆ ఆశయంలో ఉన్నటువంటి చాలా విషయాలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఈ దేశం మనం పరిపూర్తి చేయవలసింది, ఆ దిశలో ఆలోచించాలని చెప్పి యావత్ బంధుమిత్రుల సోదరులకు, వారి యొక్క శ్రేణులందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తామన్నా. జోహార్ మోడెం బాలకృష్ణ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.